రాఘవులు ఇతను రాఘవులండి, మా ఊర్లో ఘంటసాలపాలెం. తను చక్కగా, ఎంత వయసు నీకు?
76.
76 సంవత్సరాల వయసు. తను కష్టపడతాడు.
రజకులు
ఏంటంటే తనకు పిల్లలు లేరు. భార్యాభర్తలు ఇద్దరూ చక్కగా అన్యోన్యంగా ఉంటారు. ఎందుకు రాఘవులు ఇప్పుడు నీ వయసులో ఇంత కష్టపడాల్సిన అవసరం? డబ్బులు ఉన్నాయి నీకు, హ్యాపీగా ఇంట్లో ఉండొచ్చు కదా.
నాయన
ఆ?
ఉండొచ్చు అని చెబుతున్నా, నేనే చెబుతున్నాగా ఉండొచ్చు.
ఆ, మరి ఎందుకు?
బతకడానికి కావాలి డబ్బులు,
తొయ్యదు. ఇప్పుడు ఉన్నవన్నీ మొదలెట్టామనుకో ఎలా వస్తాయి?
ఎందుకు మరి? ఆ.
బతకడానికి డబ్బులు కావాలని కష్టపడుతున్నానని
అయిపోతాయిగా.
కానీ నువ్వు ఇప్పుడు ఇలా చేయటం అనేది నీకు ఆరోగ్యంగా ఉంటుందనా?
చెప్పండి.
ఆరోగ్యంగా అసలు నాకు బాగుంటుంది.
అదే ఇంట్లో ఉంటే ఆరోగ్యం బాగోదు.
ఆయన తొయ్యదు నాకు అసలు.
డబ్బులు
బండి ఉన్నా నువ్వు బండి వేసుకెళ్ళవుగా.
ఏం తొయ్యదు. ఆ అన్నం తిన్నా కూడా తినాలనిపిస్తుంది, తిన్నా కూడా అరగదు. ఏదో ఒకటి చేసేస్తా, ఏదో ఒకటి చేసేస్తా, సరిపోతే నాకు అసలు మనశ్శాంతి ఉండదు నాకు.
ఏదో ఒకటి ఏదో ఒకటి చేసేస్తా. చెయ్యాలి, చేస్తే ఆరోగ్యంగా ఉంటుంది.
ఏదో చేస్తా.
అందుకని ఏం చెబుతావు? ఆరోగ్యంగా ఉండాలంటే ఈ వయసులో ఏం చేయాలి?
ఇట్లాగే నాలుగిళ్ళు తుక్కుంటా, ఇస్త్రీ బట్టలు చేసుకుంటా,
ఏం చేసేది ఉంది, నాకు ఇళ్ళ బట్టలు గుంజుకోవటం, ఆ తర్వాత ఇది అయిపోయిన కాడి నుంచి ఇస్త్రీ చేస్తా.
ఆ, ఇస్త్రీ చేస్తావు మళ్ళీ.
మరి
ఆ, ఇస్త్రీ చేసి ఇద్దరు.
ఆ సోములకి
అవి ఆరు తీసుకొస్తారు, నేను అది తీసుకెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
అయినా పెద్ద పెద్ద ఉంటే పట్టుకెళ్ళి ఇచ్చేస్తా.
ఇంటికి వస్తారు, ఎత్తుకెళ్ళిపోతారు.
ఆ! అదే ఇస్త్రీ బట్టలు పట్టుకెళ్తావు. మామూలు వాళ్ళయి తెచ్చి ఇచ్చేసి మళ్ళీ ఆళ్ళే పట్టుకెళ్ళిపోతారు.
తెచ్చి వాళ్ళే పట్టుకుపోతారు.
కానీ నీకు అలా చేయటం వలన అవయవాలన్నీ బాగుంటాయి.
బాగుంది.
ఖాళీగా ఉంటాయి,
అందుకే బండి కూడా ఏసుకెళ్ళనమ్మా, నేను సైకిల్ తొక్కుంటానంటావు కదా!
ఈ గుళ్ళు ఇప్పుడు బట్టలు గుంజుతాను, ఈ గుళ్ళు నొప్పి.
హ్మ్.
ఈ పాటికి ఉన్నాను అనుకో, అవి అట్టగా ఉంటాయి.
హ్మ్. అది.
బెదిరిపోతుంది.
ఏదో ఒకటి చేసాను అనుకో, హ్యాపీ హ్యాపీ.
ఈ పని చేస్తే నీకు నొప్పుండదు. హ్యాపీగా ఉంటుంది. అందుకని అందరూ ఏం చేయాలి? ఏదో ఒకటి చచ్చిపోయేదాకా ఏదో ఒకటి చేయాలి.
ఏదో ఒకటి చేయాలి. ఏదో ఒకటి చేయాలి.
అంతేనా? ఆరోగ్యంగా ఉండాలంటే కష్టపడతా ఉండాలి.
అంతే అంతే అంతే, ఏదో ఒకటి చేయాలండి.
హ్మ్.
నా బండి ఉంది, ఇన్ని నిన్న చెప్పాక మీకు ఇన్ని మాటలు ఎందుకు, నేను వేసుకెళ్ళను.
హ్మ్. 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 ఏసుకెళ్ళవు బండి.
కారు వెళ్తుంది, వెళ్దాం.
హ్మ్. ఏ ఆ!
సైకిల్ వేసుకుపోతాను మెల్లిగా. అరగంట
సైకిలేసుకెళ్తావు.
బయటికి బయటికి వెళ్ళి
అరగంట కాదే గంటకి వెళ్తుంది, అరగంట నాకు అట్ట.
హ్మ్. అందుకని పెద్ద వయసు వాళ్ళందరికీ ఏం చెబుతామంటే ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒకటి.
సాయంకాలం ఇక్కడే పెడదాం.
మరి మా మీదకి వచ్చి కొడతారు, ఎందుకు వచ్చింది మనం వెళ్ళడం,
ఎందుకు కొడతారు? నీ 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 అభిప్రాయం చెప్పినందువల్ల కొడతారా ఏంటి?
మన ఊళ్ళోనే ఉన్నారు ఎందుకు.
ఏదో ఒకటి వాకింగో ఏదో ఒకటి కష్టం చేసుకుంటా ఉంటే అవయవాలన్నీ.
వాకింగ్లో అవి నాకు కుదరదు కానండి, అసలు సరిపోతుంది నేను చేసే పని
పనే సరిపోతుంది ఆయనకి.
వాకింగ్కి వెళ్ళే ఉండదు.
సరిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు లేచి మూడేళ్ళే గుంజా
హ్మ్. ఇవాళ మూడిళ్ళే గుంజుకొచ్చేసావు ఇప్పుడే. ఇప్పుడు టైం ఎంతయింది? 7:30గా.
వెళ్ళిపోయి టిఫిన్ చేసి
అంతే, 7:30 8.
హ్మ్. హ్మ్.
మెల్లిగా సైకిల్ వేసి కొడాలి పోతా. ఆ సోదరు గారి బట్టలు ఉండే ఇచ్చేసి ఆరి మళ్ళీ బట్టలు గుంజి, ఇంకా మిల్లు బాబీ గారు మీరు ఎరగడం ఆయన ఎరుగున్నాడు, ఆరి కూడా బట్టలు ఇచ్చి ఆరి కూడా గుంజి వచ్చేస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
ఈ లోపు ఎంత అవుద్ది?
హ్మ్.
దాదాపు నాకు 10:30 11 అయిపోద్ది.
ఇంట్లో ఎన్నింటికి బయలుదేరతా?
8 అవుద్ది.
ఇంట్లో 8 ఏంటి? ఇక్కడ 6కి వస్తావుగా, 6:30కి.
అను ఇప్పుడు ఇక్కడ ఇక్కడ అయిపోవాలా, ఇంటికి వెళ్ళి మరి టిఫిన్ చేయాలా.
ఆ! ఆహా! నువ్వు ఇంటికాడ ఎన్నింటికి బయలుదేరి వస్తావు అంటున్నా పనికి.
ఇళ్ళమ్మట.
పాలు అవి తీసుకొచ్చినాక వస్తా 6, 6:30 బయలుదేరి.
6:30కు బయలుదేరతావు పొద్దున్నే. చూడండి ఫ్రెండ్స్, ఇతను రాఘవులు. ఇతను ఇంత ఆరోగ్యంగా ఉండటానికి రహస్యం, ఇంటికాడ 6:30కు బయలుదేరతాడు.
అంటే అసలు 5ంటికే లెగుతా.
ఒక 4 ఇళ్ళు బట్టలు ఇంటి దగ్గరే వాష్ చేసేసి వెళ్ళిపోతాడు. ఈ ఊరొచ్చి ఎన్ని సంవత్సరాలు రాఘవులు?
రామయ్య గారు చచ్చిపోయింది నీళ్ళు రాధ గారు.
60 ఏళ్ళు, 60 ఏళ్ళు.
60 సంవత్సరాలు.
అరవై కాదు ఇంకా దాన్ని
చిన్నప్పుడు వయసు మీ చిన్నపిల్లలుగా.
చిన్నాళ్ళం
60 సంవత్సరాలు పైనుంచి ఈ ఊళ్ళో ఉంటున్నాడు.
బాగా చిన్నాళ్ళం.
కొమరోలు నుంచి వచ్చారు.
అందరికీ తల్లో నాలుకలాగా మంచిగా చాలా హ్యాపీగా ఉంటాడు.
కొమరోలేగా, కొమరోలు.
తన ఆరోగ్య రహస్యం నేను ఇలా కష్టపడటం, నాకు అవయవాలన్నీ బాగా
కొమరోలు ఎందుకు ఇందాక నిమ్మకూరు. మీదే ఊరు?
కుర్రాడు
పనిచేస్తున్నాయండి. నేను ఇంట్లో కూర్చుంటే నేను ఉండలేను, నాకు బిగుసుకుపోయినట్టు ఉంటుంది. ఇలా వచ్చి వెళ్ళానంటే నేను చాలా హ్యాపీగా ఉంటానని చెప్పి.
అది ఇంటికాడ కూకుంటే నాకు రెండు పూటలు అన్నం తినబుద్ధి కాదు.
ఆహారం కూడా తినబుద్ధి కాదంట.
తినబుద్ధి కాదు, అరగదు సావు.
చూడండి ఎవ్రీవన్.
ఇంటికాడ కూకుంటే కాళ్ళు ముందు కూకుని లేదా టీవీ చూస్తాం, ఈ ఫోన్లు చూస్తాం, ఈ మేళ వస్తారు.
ఇప్పుడు జనాల ఆరోగ్యం ఎందుకు పాడైపోతుందో తెలుసా రాఘవులు?
ఇంటికే
ఫోనులు చూడటం, టీవీలు చూడటం అంతే.
అంతే అంతే.
వంటలు కూడా చేయట్లేదు కదా ఎవరు. అది ఇట్లా చెప్పు, బాయ్ చెప్పు,
కానీ వంటలు అది చేస్తాం.
ఎవరి దాకా ఎందుకండి?
ఇలా చెప్పు.
ఇప్పుడు 11 దాటిపోయిందనుకో బాబు కొడాల్లో వస్తా వస్తా నేనే కొనుక్కోతా క్యారేజ్,
ఫుడ్ మళ్ళీ
మళ్ళీ ఫుడ్ మళ్ళీ ఏం వండుద్దులేమని అట్ట కూడా జరిపేసేస్తా.
ఎప్పుడన్నా ఒకరోజు తినొచ్చులే రాఘవులు, ఎప్పుడన్నా ఒకరోజు తినొచ్చు, డైలీ కాదు.
ఎప్పుడైనా ఒకరోజు అది డైలీ తెమ్మన్నా కూడా నేను తేను. నాకు మనస్కరించదు అసలు. తెమ్మని చేయలేదు,
మన ఇంట్లో పచ్చడేసి తిన్నా హాయిగా ఉంటుంది కదా.
అక్కడి నుంచి అట్లా చేయలేదు అనుకున్నాను. మళ్ళీ పెరుగు ఊరికి వేసుకోను, అర లీటర్ మజ్జిగ చేయాల్సిందే.
అది అది చూడండి, ఇతని ఆరోగ్య రహస్యం చక్కగా ఆరోగ్యకరమైనటువంటి ఆహారం
మజ్జిగ కడతాం రోజు, మజ్జిగ పోసు
నెయ్యి వేసుకోను,
తీసుకోవటం, కష్టపడటం, ఇలా చేయటం వల్ల తనకి చాలా ఆరోగ్యంగా
వెన్నపూస
వెనప వస్తుంది.
ఉంటుందంటండి.
మళ్ళీ నెయ్యి వేసుకోను, అసలు నెయ్యి అయితే అసలు దిగదు, అస్సలు దిగదు.
ఇక్కడ పల్లెటూరులో తెలిసింది ఏంటంటే చక్కగా మనం ఎంత వయసు అయినా కష్టపడి చేసుకుంటా నిదానంగా అలా చేసుకోవటం వలన అవయవాల యాక్టివిటీ బాగుంటుంది.
నాకు ఇష్టం ఉండదు నెయ్యి అనేది అసలు నాకు ఇష్టం ఉండదు.
అంతా కూడా మనం చివరి వరకు కూడా ఎవరి మీద ఆధారపడకుండా ఉంటామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
మనం వేసుకోదు ఎవరు
వాట్సాప్
బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్
లేదా ఎవరు
మీ మేళ ఇది.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
వాట్సాప్.